చాలా లైట్ వెయిట్ వస్తుంది. డిజైన్ వైజ్ చాలా నైస్గా ఉంటుంది శారీ. ఇది
Okay,
full all over design వస్తుంది. బ్లౌజ్ బ్రో బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు.
సూపర్ ఉంది సార్ కలర్ డిజైన్.
అసలు చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి శారీ కడితే మీకు ఇది ఎయిట్ థౌజండ్ లాగా ఉంటుంది.
అంటే ఈ వీవింగ్లో కూడా ఒకలా
అలా
అవునండి, కట్ మంచిగా డ్రైవ్ చేసుకోవాలి. పళ్ళు ఇది.
గ్రాండ్ లుక్ వచ్చేటట్టు మనం తయారు చేయించామండి ఇవి.
ఓ
జనరల్గా బయట ఏంటంటే ఈ ఆర్ట్ మిక్స్ అట్లా ఉంటుంది. ఆర్ట్ కాకుండా స్మూత్ క్వాలిటీలో మనం మంచి క్వాలిటీ తయారు చేయించాం.
శారీ అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి బార్డర్స్లో కూడా ఇట్లా సింపుల్ మీనా వర్క్ కూడా ఇచ్చారు. Simple classy design, light weight and soft మెటీరియల్తో.
ఇవి కూడా మనకు చాలా బాగా రన్నింగ్ ఐటమ్ అండి సేల్.
ఓకే, గ్రామ్స్లో ఉంటుంది వెయిట్.
చాలా లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
సో పైన కూడా ఇలా ప్రింట్ తోటి ఇంకా రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, స్కూల్ టీచర్స్కి బాగుంటుంది.
ఫ్రంట్తో చాలా
కొంచెం
చాలా బాగుంటాయి. రెగ్యులర్గా రెగ్యులర్గా ఆఫీస్ వర్క్ అట్లా వెళ్ళే వాళ్ళకి బాగా చాలా బాగుంటుంది.
కొంచెం
చిన్న చిన్న పార్టీస్కి వాటికి చాలా బాగుంటుంది అనమాట ఇది.
ఓకే, చాలా క్యూట్గా, అంటే మనకి మంచి వేసుకుంటే కూడా బాగుంటాయండి ఈ చీరలు.
చాలా అది అస్సలు
పండగ కలెక్షన్స్ అని చెప్పొచ్చు.
పెద్ద బార్డర్ వస్తుందండి.
త్రీ ఫోర్ ఇంచెస్ లోపల ఉంది, బర్డ్స్ వచ్చాయి, షార్ట్ రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా హెవీ బ్రెకౌట్ తోటి వచ్చింది ఇలాగా. హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు భవానీ సిల్క్స్ మనము ఇది వచ్చేసి kukatpally లొకేషన్లో ఉంటుంది. హాయ్ సార్, బాగున్నారా?
హాయ్ అమ్మ. బాగున్నానమ్మా.
సో స్టవ్ ఓపెనింగ్ అప్పుడు వచ్చాము మనము.
ఓపెనింగ్ అప్పుడు వచ్చాము, తర్వాత మధ్యలో ఒకసారి చేసాము.
అవును. సో మన దగ్గర పట్టు చీరలు హై ఫ్యాన్సీ, ఫ్యాన్సీ, లో రేంజ్ వరకు అన్నీ ఉంటాయి.
అన్ని అన్ని ఐటమ్స్ ఉంటాయమ్మా.
డ్రెస్సులు కూడా ఉంటాయి.
డ్రెస్సులు కూడా ఉంటాయండి.
ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు పెట్టామమ్మా. ఇది దసరా దీపావళి సందర్భంగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టాము.
ఓకే
ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తాము. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి దాదాపు ఎయిట్ థౌజండ్ దాకా పట్టు చీరలు, fancy, Mysore silk all items ఉంటాయి. dresses కూడా టాప్స్ అవన్నీ బాంబే ఐటమ్స్ పెట్టాము మనం. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి అవి కూడా మనకి దాదాపుగా ఫ్రాక్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వస్తూ ఉంటాయి. బాగుంటుంది ఐటమ్ మన దగ్గర.
అవునండి. సో మన అడ్రస్ ఒకసారి చెప్తారా సార్?
ఇది మనకు వచ్చేసి ఇది Aditya nagar వస్తుందండి. ఇది కోనసీమ వంటిల్లు ఆపోజిట్లో వస్తుంది మేడం. ఇది మనకేంటంటే ఈజీ అడ్రస్ అంటే యాక్చువల్గా ఇటు ప్రగతి నగర్ రోడ్డు, నిజాంపేట రోడ్డు మధ్యలో వస్తుంది, హై టెన్షన్ రోడ్లో.
అవును.
ఇప్పుడు మన గూగుల్ మ్యాప్స్లో భవానీ సిల్క్స్ Aditya nagar అని కొడితే ఆటోమేటిక్గా మనకు రూట్ రూట్ మ్యాప్ వస్తుంది.
ఓకే, అంటే జేఎన్టీయూ మెట్రో ఉంటుంది కదా, అక్కడి నుంచి చాలా దగ్గర ఇటు
ఆ మెట్ చాలా దగ్గరండి. అది మోరు ఉంది కదా, మోరు పక్క రోడ్డు వస్తే డైరెక్ట్గా అది వాకబుల్, ఫైవ్ మినిట్స్ పడుతుంది మేడం అది.
వాకబుల్, ఒక నాలుగు నిమిషాల్లో వచ్చేయచ్చు, ఫైవ్ మినిట్స్లో వచ్చేసి.
లేదంటే ఇప్పుడు మామూలుగా ప్రగతి నగర్ రోడ్డు నుంచి జేఎన్టీయూ ఆపోజిట్ ఉంది కదా, ప్రగతి నగర్ రోడ్డు నుంచి Prasad hospital road high tension రోడ్లో ఇస్తే వాకబుల్ ఇది కూడా.
ప్రసాద్ ఆ హాస్పిటల్ దగ్గర లెఫ్ట్ తీసుకుంటే మీకు రైట్ సైడ్లో వచ్చి లెఫ్ట్ సైడ్లో వస్తుంది.
లెఫ్ట్ తీసుకుంటే అవునవును.
సో వెరైటీస్ చూద్దాము ఈరోజు. ఈ వీడియోలో మనం ఏమేమి చూస్తున్నాం సార్?
ఈ వీడియోలో మనం ఒక థౌ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి సెవెన్ థౌజండ్ వరకు పెట్టామమ్మా.
ఓకే,
ఇప్పుడు అంటే జనరల్గా ఏంటంటే ఇంక కాస్ట్లీ పెడతానికి మనకు సరిపోదు కదా ఎంత, అందు ఆ ఉద్దేశంతో.
<laughs> so Mashru silks, Kotas, dupion silks, Chiniya silks, fancy, Banaras, Kotas ఇలాంటి వెరైటీస్ని చూద్దాము. సో ఫస్ట్ ఏం వెరైటీ సార్?
ఇది మస్రూ సిల్క్ అమ్మా. ఇది మష్రూ సిల్క్లో మనకు ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఇది స్మాల్ బుటీ వచ్చి శారీ అంతా కూడా స్మాల్ బుటీ వస్తుంది. బార్డర్ స్మాల్ ఈక్వల్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్.
ఓకే,
చాలా ఎక్సలెంట్ ఉంటుందండి ఐటమ్ ఇది. ఇప్పుడు బాగా రన్నింగ్, మనకి దాదాపు త్రీ ఫోర్ టైమ్స్ తెప్పించాము ఇప్పుడు ఇది. ఆ స్టాకే తెప్పించేవలేకపోతున్నాం, అంత డిమాండ్ ఉంది ఇది.
స్టైల్ అంత డిమాండ్ ఉందా?
ఇది మనకు వచ్చేసి సెవెన్ వన్ డబల్ నైన్ అండి.
ఓకే
మనం ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ పెట్టాం కాబట్టి ఫైవ్ సెవెన్ ఫైవ్ నైన్ పడుతుంది ఇది.
ఓకే.
ఇందులో మన కలర్స్ వచ్చేసి ఇట్లా
బ్లౌజ్ అయితే మనకి ఇట్లా ప్లెయిన్ అండి, ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
ఎందుకంటే శారీ అంతా బుటీస్ వచ్చాయి కదా.
అవును, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి, బాగా టాప్ ట్రెండింగ్ మార్కెట్లో.
బాగా ట్రెండింగ్ కలర్స్ కూడా మనకు మంచి కలర్స్ వస్తాయి. రెగ్యులర్గా pastel colours చక్కగా ఉంటాయండి ఇది.
Pastel, yeah, twenty percent discount తర్వాత మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
వీటి క్వాలిటీ ఉంటుంది, మీకు ఇది బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చండి. యా,
తర్వాత ఇది ఒక ఐటమ్ అమ్మ. ఇది ఇది మష్రూ సిల్క్లోనే ఇది డిఫరెంట్ ఐటమ్. ఇది బార్డర్ స్టైల్ ఇచ్చాడు. బౌల్ బ్లౌజ్ కూడా కాస్త డిఫరెంట్గా వస్తుంది మనకి. ఇట్లా వస్తుంది సార్.
సో జనరల్గా మష్రూ సిల్క్లో ఇంత బిగ్ బార్డర్స్ కూడా తక్కువ.
బిగ్ బార్డర్స్ తక్కువ రావటం చాలా బాగుంటుంది.
మంచి
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎయిట్ డబల్ నైన్ అండి.
Okay,
After discount one three nine one nine one nine.
three nine one నైన్లో వస్తుంది, బాగుంది.
ఇందులో మన కలర్స్ చక్కగా మంచి కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే, ఇవన్నీ ఫ్యాబ్రిక్తోనే చాలా బ్యూటీ వస్తుంది, దానికి తగినట్టు మంచి డిజైన్స్.
దీనిలో ఫోర్ షేడ్స్ అమ్మ. ఇందులో కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ.
తర్వాత ఇది బెనారస్లో సాఫ్ట్ క్వాలిటీ వస్తుందండి. ఇది చాలా లైట్ వెయిట్ వస్తుంది. డిజైన్ వైజ్ చాలా నైస్గా ఉంటుంది సార్ ఇది.
Okay
full all over design వస్తుంది. బ్లౌజ్ బ్రో బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది మనకు ప్రైస్ వచ్చేసి ఫోర్ టూ సెవెన్ నైన్ అండి.
Okay
After discount three four two three.
Okay అండి.
ఇందులో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అన్ని చాలా ఉంటాయండి. ఇవి ఇవి బాగా ఫాస్ట్ మూవింగ్.
ఓకే,
ఇవన్నీ కూడా colours number number of colours designs వస్తాయి.
fabric ఏంటన్నారు సార్ ఇది?
క్రేప్, సాఫ్ట్ క్రేప్ అండి ఇది.
Soft crepe.
Soft crepe Chanderi స్టైల్లో ఇచ్చాడు అట్లా.
Okay, సో ఇలా వస్తుందండి కలర్ కాంబినేషన్స్ ఇలా.
అట్లా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా వస్తాయి.
ఓకే, సో ఇట్లా కలర్ కాంబినేషన్స్ అంటే ఇవి కట్టుకున్నప్పుడు కూడా బాగుంటాయి ఇలాంటి బార్డర్స్తో ఉన్నవి. ఈ డిజైన్లో మనకి ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలర్ అండి అందులో ఆ డిజైన్
ఇది ఒక కలర్. మీకు బూటీస్ కూడా రావడం ఇక్కడంతా గోల్డ్ సిల్వర్ రెండు వచ్చిందండి. బ్రైట్ బార్డర్కి లైట్ కలర్ తోటి మనకి ఇలా. నెక్స్ట్ ఇదే సారీ
సేమ్ అంతా అదే ప్రైస్లోనే డిజైన్స్ మార్పు వస్తాయి.
Fabric same,
fabric same, designs మార్పు వస్తాయి మనకు.
ఈ చిన్న బుటా వచ్చింది. ఇదేంటంటే ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వచ్చింది కదండి. ఇదేమో శారీ మీద బుటీస్ వచ్చాయి, కాంట్రాస్ట్ బార్డరే.
ఇందులో కలర్స్ అండి.
ఇది ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో టోటల్ ఇక్కడ మీకు త్రీ వెరైటీస్ చూపిస్తున్నాము సేమ్ ఫ్యాబ్రిక్లో. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది ఒక డిజైన్ అండి.
ఇది బూటీసే కొంచెం పెద్దగా వచ్చింది, బార్డర్ చిన్నగా అయింది. అన్ని ఏజెస్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ప్రైస్ ఎంత అన్నారు sir after discount?
Three four two nine అండి ఇది.
ఓకే, సో ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఈ డిజైన్లో. సో ఇంకొక డిజైన్ మీకు ఇది ఇంకొంచెం రిచ్ లుక్తో వచ్చిందండి.
ఇది ఇది ఒక డిజైన్ అండి.
మీరు చూస్తే శారీ ఇది ఒకటి ఓపెన్ చేద్దాం సార్. ఇదే ఈ ఈ డిజైన్లోని మనకి ఇట్లా చెక్స్ లైన్స్ కూడా వచ్చాయి, బూటీస్ కూడా వచ్చాయి, బార్డర్ కూడా కాంట్రాస్ట్.
సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చాడు.
ఓకే
ఎక్సలెంట్ లుక్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేటప్పుడు బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తాడు కదా, లైట్ వెయిట్లో. ఇది చిన్న చిన్న పార్టీస్కి వాటికి చాలా బాగుంటుంది అనమాట ఇది.
ఓకే, చాలా క్యూట్గా, అంటే మనకి మంచి వేసుకుంటే కూడా బాగుంటాయండి ఈ చీరలు.
చాలా క్యూట్ అది అస్సలు.
పండగ కలెక్షన్స్ అని చెప్పొచ్చు.
పైగా మనకు స్మూత్ వస్తుంది మెటీరియల్ కూడా, ఇది మనకి రఫ్ ఉండదు ఇది.
అంటే మనం డ్రైప్ చేసే దాన్ని బట్టి ఇంకా కాస్ట్లీ లుక్కే ఉంటుంది చీరకైతే.
చాలా కాదు.
యా, సో ఇందులో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
దీనిలో త్రీ షేడ్స్ ఉన్నాయండి.
ఓకే, సో ఈ త్రీ షేడ్స్ ఉన్నాయి. ఈ డిజైన్ కూడా బాగుందండి. షిప్పింగ్ అడిషనల్ ఫ్రీనా అండి?
Free shipping.
Free shipping. Okay
రా సిల్క్లో యాంటిక్ జరీ వస్తుంది ఇది.
okay ఓకే, రా సిల్క్లో మనకి యాంటిక్ జరీ, ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్కి ఈ కలర్ వచ్చిందండి.
చాలా నైస్ ఉంటుంది ఐటమ్ ఇది.
యాంటిక్ జరీ అంటే మనకి ఈ విధంగా కొంచెం డల్ మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇదంతా బ్యాక్గ్రౌండ్ ఫ్యాబ్రిక్ అంతా మనకి రా సిల్క్లో వచ్చింది. చిన్న బార్డర్ అండి పైన,
మెటీరియల్ స్మూత్ వస్తుంది మనకు, బాగా స్మూత్ మెటీరియల్ వస్తుంది, బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
పళ్ళు, బ్లౌజు.
బ్లౌజ్ ఇది వచ్చేసి మనకి three six three six double nine అండి.
ఓకే okay,
After discount two nine five నైన్కి వస్తుంది.
two nine five nine free shipping.
Five nine free shipping.
Okay, colours చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అది ఇంకొక కలర్ అండి.
ఇవన్నీ different shades, colours,
okay, so ఇది వచ్చేసి మీకు గ్రీన్ అండ్ పింక్, చాలా కాస్ట్లీ లుక్ ఉంది చూడండి. కలర్ని బట్టి కూడా మీకు ఇది కూడా చాలా స్టైలిష్ కలర్ combination.
అన్నీ మంచి కలర్స్ వచ్చినాయండి ఇందులో. చాలా మొత్తం సెట్ సెట్ వచ్చేసింది.
Okay ఓకే, సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ బెస్ట్ ప్రైస్లో రా సిల్క్ ఫ్యాబ్రిక్తో మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చిన డిజైన్ ఇది.
ఇది చినియా పట్టు అండి. చినియా పట్టులో జనరల్గా మనకు ఎయిట్ నైన్ థౌజండ్ ఆ రేంజ్ ఉంటుంది కదా, అట్లా కాకుండా కొంచెం మనకు రేంజ్ బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంటుందండి ఇది. ఇది three four double nine ఇది.
okay,
అది మనకి after discount two seven double నైన్కి వస్తుంది అది.
టూ సెవెన్ డబల్ నైన్లో పళ్ళు ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకేడేనా, బ్రొకేడ్ వచ్చింది.
బ్రోకెట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, శారీ అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి బార్డర్స్లో కూడా ఇట్లా సింపుల్ మీనా వర్క్ కూడా ఇచ్చారు. Simple classy design, light weight and soft మెటీరియల్తో. దీంట్లో ఉండే కలర్స్ అన్నీ
దీనిలో కలర్స్ అన్నీ మీకు డిఫరెంట్ షేడ్స్ వస్తాయి.
మంచిగా పేస్టల్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
ఈ డిజైన్లో మనకు ఫైవ్ షేడ్స్ వచ్చినాయండి.
ఓకే
తర్వాత దీనిలో ఇది ఒక డిజైన్ వచ్చింది మేడం ఇది.
ఓకే ఓకే, ఇదేంటంటే కొంచెం పెద్ద బూటీస్ వచ్చాయి కదా, ఇందులో చిన్న బూటీస్.
దీనిలో త్రీ కలర్స్ వచ్చింది డిజైన్. ఇది స్మాల్ స్మాల్ డిజైన్. దీనిలో దీనిలో త్రీ షేడ్స్ వచ్చింది.
ఓకే
ప్రైస్ సేమ్ ప్రైసే ఉంటుందండి.
ఓకే, ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా ఉంటాయా సార్ మన దగ్గర వెరైటీలు?
ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి వేరే వేరే మోడల్స్.
ఓకే, కొన్ని రెండు మూడు చూపించాం మనం దీంట్లో.
అవునవును, కోటా చూద్దామండి.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కోటానా? ఓకే, కోటాలో ఫస్ట్ వెరైటీ.
మనకి కోటాలో వచ్చేసి వర్క్ వస్తుందండి ఇది. ఇప్పుడు ఈ యాక్చువల్గా ఈ బాగా ట్రెండింగ్ ఉంది మన దగ్గర, చాలా బాగా వెళ్తున్నాయి ఈ ఐటము. ఇది కూడా మీకు ఏంటంటే డిఫరెంట్గా ఉంటుంది మ్యాచింగ్స్.
ఓకే ఓకే, మొత్తం కూడా ఇది కచ్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ,
ఇటు వర్క్ ఇచ్చాడు. ఇదేమో జరీ వర్క్ వస్తుంది బార్డర్కి, పళ్ళుకి
జరీ బార్డర్స్. బార్డర్స్ కూడా కొంచెం పెద్ద బార్డరే ఇచ్చారండి.
పెద్ద బార్డర్ వస్తుందండి.
త్రీ ఫోర్ ఇంచెస్ లోపల ఉంది. బర్డ్స్ వచ్చాయి. షార్ట్ రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా హెవీ బ్రెకౌట్ తోటి వచ్చింది ఇలాగా. ఓకే
అందులో కలర్స్ మనకి ఫోర్ షేడ్స్ వచ్చాయి.
ఓకే, సో ఇలా షేడ్స్ చూడండి, మీకు నచ్చిన షేడ్ని మీరు షాప్ని విజిట్ చేస్తే ఒకటికి నాలుగు కొనొచ్చండి.
చూ ఎక్కువ చూడొచ్చు. ఇంకా
క్వాలిటీ డిజైన్స్ అన్నీ కూడా చాలా సెలెక్టివ్గా ఉంటాయి. కోటాలోనే ఇంకొక డిజైన్.
ఇంకోటి
ఓకే
ఈ ప్రింట్స్ కూడా బాగా లేటెస్ట్ అండి. ఇది వర్క్ స్టైల్ ఇచ్చాడు మనకి.
ఓకే
శారీ అంతా కూడా కింద బార్డర్లో కూడా స్టైల్ వర్క్ బార్డర్ ఇచ్చాడు నీట్గా.
ఓకే,
శారీ అంతా ప్రింట్ అంతా కూడా నైస్ ప్రింట్ వచ్చింది ఇది.
అవునండి. అంటే బార్డర్ నుంచి చూస్తే మనకి ఇక్కడ అంతా కూడా కచ్ వర్క్ ఇచ్చి ఇక్కడ సింపుల్ సెల్ఫ్ లేసింగ్ ఇచ్చారండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్లో సెల్ఫ్ కలర్ ప్రింట్స్ అనమాట మొత్తం.
ఇది ఇది మనకు ప్రైస్ వచ్చేసి ఫోర్ జీరో డబల్ నైన్ అండి.
ఆహా,
After discount three two seven nine.
Blouse ఇలా వస్తుందండి.
బ్లౌజ్ అట్లా బుట్టి బ్లౌజ్ ఇచ్చాడు.
ఫాల్ మెటీరియల్, ఇదే మెటీరియల్ వస్తుంది సార్ క్రేప్లో.
క్రేప్ అండి, క్రేప్ ఇచ్చాడు.
నైస్, చాలా క్లాసీ డిజైన్ అబ్బా.
క్రేప్లో బుట్టి ఇచ్చాడు.
అంటే జాబ్ హోల్డర్స్ Everyday పర్పస్ బాగుంటుంది.
జాబ్ హోల్డర్స్ రెగ్యులర్ అట్లా వాళ్ళకి చాలా బాగుంటుంది అది.
ఓకే, కలర్స్ చూడండి ఇందులో.
ఇందులో షేడ్స్ మొత్తం ఫైవ్ షేడ్స్ ఉన్నాయి.
ఓకే, నైస్ అండి. మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చాయి. కోటాలో ఇంకా ఎన్ని డిజైన్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
చాలా ఉన్నాయండి కోటాలు. మన దగ్గర వచ్చేసి జరీ కోట ఉన్నాయి, ప్యూర్లో ఉన్నాయి, వాటిలో చాలా రకాలు ఉన్నాయి. స్టోర్కి వస్తే వాళ్ళు ఎక్కువ చూడటానికి అవకాశం ఉంటుంది, బాగుంటుంది.
చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకే,
అంటే మనం అన్ని వీడియోలో చూపించలేం కదా.
కరెక్ట్.
తర్వాత బనారస్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది టిష్యూ చందేరి అండి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే,
ఇది వచ్చేసి three two two three two two nine అండి. After discount two five eight three.
Super ఉంది సార్ కలర్ డిజైన్.
అసలు చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి శారీ కడితే మీకు ఇది ఎయిట్ థౌజండ్ లాగా ఉంటుంది అలా.
అంటే ఈ వీవింగ్లో కూడా ఒకలా అవునండి, కట్ మంచిగా డ్రైవ్ చేసుకోవాలి. పళ్ళు ఇది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజు, బ్లౌజ్ ఎలా వచ్చింది సార్ దీనికి? ఓకే ఓకే, ఇక్కడ ఓకే.
బ్లౌజ్ మీకు ఫుల్ టిష్యూ ఇస్తాడండి. టిష్యూ జకాట్ వస్తుంది.
ప్రైస్ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత అండి ఇది?
టూ ఫైవ్ ఎయిట్ త్రీ అండి.
Two five eight three. But look wise మనకి సార్ అన్నట్టు ఒక ఎయిట్ థౌజండ్ రూపీస్ చీరలాగా
పట్టు కంచి పట్టు శారీ లాగా ఉంటుందండి టైప్ అది స్టైల్.
బాగుంది. కట్టుకొని చక్కగా జ్యువెలరీ అది పెట్టుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. ఇందులో కూడా
ఇందులో త్రీ ఫోర్ షేడ్స్ అండి మొత్తం ఇందులో.
ఓకే, సో అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి దీంట్లో.
అన్ని కాంబినేషన్స్ అన్నీ కూడా అంటే జెరీ వర్క్ వస్తుంది కదా మనకు, అందువల్ల ఏంటంటే కలర్ మ్యాచింగ్స్ రిచ్నెస్ ఉంటుంది.
ఓకే, రిచ్నెస్ ఉంటుంది.
ఇది ఒక టై స్టైల్ మేడం ఇది. ఇది కూడా అదే మోడల్లో ఇది కొంచెం రేటు అంత రే కొంచెం తక్కువ రేటు వస్తుంది మనకి. ఇది two three double nine after discount వస్తుంది.
okay,
మామూలుగా టూ త్రిబుల్ నైన్ ఇది. After discount two three double nine వస్తుంది.
బార్డర్ బాగా వచ్చిందండి, చాలా బాగుంది, స్టైలిష్ ఉంది సారీ.
ఈ బార్డర్ డిఫరెంట్ బార్డర్ ఇస్తాడు ఇది మనకి.
ఓకే, ఇందులో కలర్స్ చూద్దామండి.
ఇందులో కలర్స్ కూడా మనకి ఇందులో త్రీ షేడ్స్ ఉన్నాయి మేడం.
ఆన్లైన్లో కొనుక్కోవాలంటే వీడియో కాల్ ఇస్తారా సార్?
వీడియో కాల్ ఉందండి. Video
చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి ఈ మూడు కూడా. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత అన్నారండి?
two five double two three double nine madam.
Two three double nine. Nice one అండి.
ఇది ఒకటి క్రేప్ జార్జెట్ మేడం. ఇది స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఇది కూడా క్రేప్ జార్జెట్లో చాలా నైస్గా ఉంటుంది.
ఓకే ఓకే, Crepe georgette మీద ఇలాగ వర్క్ అనమాట.
Crepe georgette.
నైస్ అండి. సో షార్ట్ పళ్ళు, పళ్ళు రిచ్గా ఇలా వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ ఇస్తాడు మనకి.
ఓకే ఓకే బ్లౌజ్ ఓకే అండి, బాగుంది.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
రిచ్ అంటే కొంచెం డిఫరెంట్గా బార్డర్ లెస్ లైక్ చేసే వాళ్ళకి ఈ పిచ్చివాయి.
డిఫరెంట్గా ఉంటుంది. మా బార్డర్ లైక్ లైక్ చేసే వాళ్ళకి ఈ మధ్యలో బాగా అడుగుతున్నారు కాస్త యూత్ అట్లా వాళ్ళకి బాగుంటుంది.
అవును, అండ్ that Pichwai print కూడా బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి అదే డిజైన్ మనకి వీవింగ్లో వచ్చింది.
బాగా
కలర్స్ చూద్దాం సార్.
జనరల్గా ఏంటంటే ఈ నంది అనేది కూడా కొంచెం సెంటిమెంటల్గా కూడా కొంతమంది కావాలని బాగుంటుందనే ఉద్దేశంతో కొంటున్నారు ఇప్పుడు.
అవును అవును, అంటే ఒక మంచి హిందూ పాజిటివ్ లాగా.
అవును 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 ఇందు ఇందులో colours madam.
Okay, రాణి పింక్
గ్రీన్, Raman green, bright colours regular వచ్చినాయి.
అంటే regular bright colours వచ్చాయి దీంట్లో. రామా గ్రీన్ ఒకటి, బ్లాక్ ఒకటి.
బ్లాక్ ఒకటి.
ఈ బ్లాక్ అసలు కడితే భలే ఉంటుంది సార్,
ఈ మధ్య బ్లాక్ కూడా బాగా అడుగుతున్నారు బ్లాక్. అందువల్ల అసలు ఫస్ట్ మా దగ్గర బ్లాక్ అన్నిట్లో బ్లాక్ అయిపోతుంది ఎక్కువ, బాగా ఎక్కువగా.
అయిపోతుంది. బాగుందండి, నైస్ కలర్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మెటీరియల్స్ ఏంటి సార్?
ఇది ఇది మంగళగిరి స్టైల్లో కొత్తగా వర్క్ మీద వస్తుంది మేడం. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
సేమ్ మంగళగిరి పట్టు చీర లాగే ఉంది.
ఆ స్టైల్లో తీశారు. జ జరీ వర్క్, సిల్వర్ జరీ ఇచ్చాడు.
ఇక్కడ ఇలా ప్రింట్ మనకి ఈ కలర్స్ వచ్చింది, ఎంబ్రాయిడరీ బూటీస్ అండి. బార్డర్స్ అయితే యాజ్ is Mangalagiri. And ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ రన్నింగ్లో టిష్యూతో వచ్చింది.
టిష్యూతో మామూలు జరీ ఇప్పుడు బార్డర్ ఇస్తాడు కదా, ఆ కలర్లు ఇచ్చాడు మనకి మ్యాచింగ్.
ఓకే, ప్రైస్ range?
ఇందులో ఇది టూ సెవెన్ ఎయిట్ నైన్ అండి.
Okay
After discount double two three one.
okay అండి,
ఇందులో మన కలర్స్ వచ్చేసి అన్ని కలర్స్ అన్నీ కూడా న్యూ షేడ్సే ఉంటాయి. ఇవి కాస్త డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ ఇది.
ఓకే
ఇందులో షేడ్స్ మేడం.
ఓకే అండి, నైస్. ఇంకొంచెం లో రేంజ్గా కావాలి అనుకునే వారికి ఇంకో బ్యూటిఫుల్ వన్.
ఈ చందేరిలో ఇది డిఫరెంట్ ఐటమ్ అండి ఇది. ఇదే అంటే మీకు మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, రేట్ బాగా తక్కువలో వస్తుంది, చాలా నైస్గా ఉంటుంది సార్ ఇది. ఇది వచ్చేసి టూ జీరో సిక్స్ నైన్ అండి.
So
After discount sixteen double five పడుతుందండి.
సిక్స్టీన్ డబల్ ఫైవ్లో ఒక గ్రాండ్ రిచ్ లుక్ చీర.
డబల్ ఫైవ్.
ఇది ఇంకా అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకోవచ్చు కదండి,
అంద ఇది ఏజ్తో సంబంధం లేకుండా అందరు కట్టొచ్చండి. ఇది
అందరు కట్టవచ్చు. బ్లౌజ్ మనకి రన్నింగ్లో వస్తుందా సార్?
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే అండి, మంచి డార్క్ కలర్ చార్ట్ వచ్చింది.
ఇది వచ్చేసి మన కలర్స్ అండి, డార్క్ కలర్స్ చార్ట్స్ వస్తుంది.
Okay, black, blue, maroon.
మొత్తం సిక్స్ షేడ్స్, ఫైవ్ షేడ్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే అండి,
ఇది రా సిల్క్ మీద not work అండి ఇది.
ఓకే
ఇప్పుడు బాగా ట్రెండింగ్ రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఇది. ఇవి కూడా మన దగ్గర పోయిన ఒకసారి వీడియో చేసినప్పుడు కూడా ఈ మోడల్ అడిగారు చాలామంది, ఇప్పుడు రాలేదు మనకు స్టాకు.
ఓకే, అది కూడా ఎక్కువ వచ్చాయండి.
ఇప్పుడు ఐటమ్ మనకు ఫుల్గా వచ్చిందండి ఇది.
ఈ not works చాలా దగ్గర దగ్గరగా వచ్చేసరికి హెవీ గ్రాండ్ లుక్ ఉంటుంది.
దగ్గర దగ్గరకు వస్తే బాగుంటుంది.
షోల్డర్ పార్ట్ అంతా హెవీగా వర్క్ వచ్చింది. ఇదంతా షార్ట్ పళ్ళు మీద కూడా ఈ ముడి వర్క్ అనేది ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మనకు డిఫరెంట్గా ఇస్తాడండి ఇది.
ఓకే, ఇదండి ప్రింటెడ్.
ఈ ప్రింట్ వస్తుంది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఓకే, సో ఇది బ్లౌజ్ డన్. అన్నీ కొంచెం డిఫరెంట్ షేడ్స్ వచ్చాయండి.
ఇది డబల్ త్రీ ఫోర్ నైన్ అండి.
Okay
After discount two six seven nine ఇది.
ఓకే,
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇది షేడ్స్ ఉన్నాయి. వీటిలో మనకు డిఫరెంట్ స్టైల్ డిజైన్స్ వస్తాయి మేడం, అది వేరు.
ఓకే.
ఇది వచ్చేసి అది బార్డర్ స్టైల్ ఇచ్చాడు. ఇది ఇట్లా మామూలుగా బార్డర్లో మనకు ఫ్లవర్ వర్క్ ఇచ్చాడు, దానిలో వర్క్ వచ్చింది. ఇది ఇది వచ్చేసి టూ త్రిబుల్ నైన్ అండి.
ఇదైతే
After discount two three double nine.
Okay sir. ఇందులోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నట్లున్నాయిగా.
చాలా వెరైటీస్ ఉన్నాయి అందులో. ఇది ఒక స్టైల్ ప్రింట్ అండి,
ఓకే. ఇదేంటంటే సెమీ టస్సర్ లుక్లో వచ్చింది.
సెమీ టెసర్ లుక్లో చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
డిజిటల్ ప్రింట్, ప్రింట్ మీద ముడి వర్క్ అండి. హ్యాండ్తో వేయాలి ఈ వర్క్ అయితే.
ఇది three two five nine madam ఇది.
Okay
After discount two six zero seven.
okay two six.
దానిలో మనకి ఇవన్నీ డిజైనర్ sarees అండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ వస్తుంది. అది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
సో ఇట్లా బార్డర్లో కూడా థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
దీనిలో మనకి బార్డర్లో థ్రెడ్ వర్క్ బాగా రిచ్ లుక్ ఉంటుంది శారీ కూడా, చాలా గ్రాండ్ లుక్.
కట్టుకుంటే బాగుంటుందండి సిమ్.
ప్యూర్ మనకు ప్యూర్ టసర్లో ఇది వచ్చేటప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ ఆ రేంజ్ ఉంటుంది.
అవును.
అట్లా కాకుండా మనకేంటంటే టూ సిక్స్ జీరో సెవెన్లో చాలా తక్కువ రేట్లో బాగా గ్రాండ్గా ఉండేటట్టు ఉంటుంది అనమాట.
ఓకే అండి. కోటాలోనా సార్?
కోటాలో అండి వర్క్ శారీ ఇది. స్మాల్ బార్డర్ వచ్చేసి చాలా నైస్గా ఉంటుందండి వర్క్ కూడా మనకి. ఇవన్నీ ఏంటంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి సింపుల్ వర్క్కి కాస్త చిన్న బయటకు వెళ్ళేప్పుడు కానీ అట్లా చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి నీట్గా ఉంటాయండి. లైట్ వెయిట్ వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది క్యారీయింగ్ కూడా.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి టూ సెవెన్ వన్ నైన్ అండి.
Okay
After discount two one seven three.
okay అండి.
ఇందులో మన కలర్స్ వచ్చేసేది ఇది
ఫైవ్ కలర్స్, మంచి షేడ్స్ అండి.
ఫైవ్ షేడ్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ వర్క్ చూడండి చాలా నైస్గా ఉంటుంది. శారీ కడితే మంచి లుక్ వస్తుంది శారీ.
రోజంతా కూడా మనం ప్రయాణాల్లో కానీ ఇప్పుడు ట్రావెలింగ్ వాళ్ళు చేసే వాళ్ళకి కూడా బాగుంటాయి ఇవి.
ట్రావెలింగ్ అట్లా బాగుంటుంది. తర్వాత సిల్క్ కోటాలో ఇది ఒక ఐటమ్ అండి. ఇవన్నీ జనరల్గా కాస్ట్లీలో వస్తుంటాయి ఈ ప్రింట్స్.
Silk.
మనకు వచ్చేసి ఇది three one double nine.
Okay
ఇవి కూడా మనకు చాలా బాగా రన్నింగ్ ఐటమ్ అండి సేల్.
ఓకే.
చాలా లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
గ్రామ్స్లో ఉంటుంది వెయిట్.
ఇది త్రీ వన్ డబల్ నైన్ అండి.
Okay
After discount three two double five nine.
okay
ఇందులో మనకు త్రీ షేడ్స్ ఉన్నాయండి. దానిలో కూడా
ఓకే.
త్రీ కలర్స్ కూడా చక్కగా ఉంటుంది. డిజైన్ ప్రింటే చాలా చాలా నైస్గా ఉంటుంది, నైస్ ప్రింట్ అది.
అవునండి, బ్యూటిఫుల్ వన్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ దీనిలో మనకు వర్క్ వస్తుందండి.
ఓకే.
కోటాలోనే, సిల్క్ కోటాలోనే వర్క్ ఇచ్చాడు. ప్రింట్ స్మా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చి చాలా నైస్గా ఉంటుంది. డీ డీసెంట్ హైలైట్ చేశాడు.
బార్డర్ని హైలైట్ చేశారండి. ఇక్కడ కలంకారీ ప్రింట్, సింపుల్ జరీ బార్డర్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ చూడండి ఇదంతా ఇట్లా గ్యాప్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది. ఇదంతా కూడా సెల్ఫ్ ప్రింట్.
ఇది మనకు వచ్చేసి టూ ఎయిట్ డబల్ నైన్ అండి. After discount two three one nine.
Okay sir, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి? ఇది ప్రింట్లో.
బ్లౌజ్ ప్రింట్ వస్తుందండి మామూలుగా.
ఓకే, కలర్స్ చూద్దాం.
కలర్స్ ఇందులో కలర్స్ ఇందులో మనకు ఫోర్ షేడ్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
తర్వాత కోటాలోనే ఇది జెరీ వర్క్ అండి. కింద బార్డర్స్ లాగా ప్యారెట్స్ ఇచ్చాడు బార్డర్లో, చాలా నైస్గా ఉంటుందండి ఇది కూడా ఐటమ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, C
లుక్ వైజ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. Two two eight double nine అండి. After discount two three one nine.
two three one నైన్లో వచ్చేస్తుంది.
ఆ లుక్ వైజ్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
అవును, కలర్స్ భలే ఉన్నాయి. షార్ట్ పళ్ళు, బట్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్ కూడా మనకి ఈ కలర్లో, బోర్డర్ కలర్లో వచ్చేస్తుంది.
బార్డర్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఓకే.
తర్వాత ఇందులో మన కలర్స్ వచ్చేసి దీనిలో ఫోర్ షేడ్స్ ఉన్నాయండి.
కలర్స్ నాలుగు కలర్స్ కూడా చాలా బాగుంటాయండి అవి.
Yeah!
ఇది ఒకటి జామ్దాని అమ్మ, ఇది ఒకటి చూడండి, జామ్దాని వర్క్ వస్తుంది శారీ అంతా. ప్యూర్ క్లాత్ వస్తుంది, క్లా కాటన్లో మనకి చాలా నైస్గా ఉంటుందండి. ఇది కూడా బాగా ఇప్పుడు ఎక్కువ రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి డబల్ త్రీ ఫోర్ నైన్ అండి.
okay
After discount two six seven nine.
okay cotton jamdanis.
ఇందులో మన Cotton Jamdani, cotton pure cotton.
Okay అండి. ఇందులో ఏంటంటే మనకి మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ and
Colours designs colours కూడా మనకు పూర్తి డిఫరెంట్గా ఉంటాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి.
సో మీకు నచ్చిన డిజైన్ ఎంచుకోండి, స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి. క్వాలిటీ ఫీల్ అవ్వాలంటే మాత్రం భవానీ సిల్క్స్ని విజిట్ చేసి మీరు చూడొచ్చండి. ఒకవేళ మెట్రోలో రావాలి అనుకుంటే కనుక జేఎన్టీయూ is very closer కదండి, J N T U metro.
J N T J N T metro అండి. జేఎన్టీ metro అయితే చాలా ఈజీగా ఉంటుందండి రావడానికి.
Okay, కార్ పార్కింగ్ కూడా ఉన్నట్టుంది కదా సార్ మనకి ముందు?
కార్ పార్కింగ్ ఉందండి.
యా.
తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, చందేరి క్లాత్లో ప్రింట్ వస్తుంది, చాలా నైస్గా స్మూత్ మెటీరియల్ వస్తుంది. ప్యూర్ సిల్క్ అంటారు దీన్ని యాక్చువల్గా.
ఓకే
ఇందులో మన కలర్స్ డిజైన్, రేట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ అండి. After discount thousand seven rupees పడుతుంది.
ఓకే,
దీనిలో మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మొత్తం వీటిలో దాదాపు టూ హండ్రెడ్ sarees ఉన్నాయి మన దగ్గర.
light weight concept అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
light weight, బాగా లైట్ వెయిట్ వస్తుంది. ప్రింట్స్ కూడా డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయండి.
ఇంకా ఇలాంటివి కొనుక్కోవాలంటే ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ రావడం బెటరు.
అది చక్కగా చూసుకోవచ్చు. అంటే మనకి చాలా ఉంటాయి ప్రింట్స్ మనకి.
కడితే క్లాస్గా ఉంటాయి. షాపింగ్స్కి అలా వెళ్ళడానికి, టెంపుల్స్కి వెళ్ళడానికి కూడా బాగుంటాయి.
టెంపుల్కి వెళ్ళడానికి అట్లా చాలా ఈజీగా ఉంటుంది.
ఎంత బాగుందో చూడండి ప్రింట్ అసలు.
చాలా నైస్గా ప్రింట్సే చాలా నైస్గా వస్తాయండి అవి. అసలు ఆ రేంజ్లో వాళ్ళ జాకెట్ కుట్టించాలంటే ఏడు వందలు తీసుకుంటున్నారు. ఆ రేంజ్లో మనం శారీయే ఇస్తున్నాం దగ్గర దగ్గర.
అవును
చాలా బాగుంటాయి ప్రింట్స్.
అవును,
ప్రింట్స్ చూడండి అసలు ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండి పిచ్చివాయి ప్రింట్ స్టైల్ చాలా క్లాస్గా ఉంటాయి sarees.
క్లాసీగా ఉంది.
ఇందులో మనకు diff different number of items ఉన్నాయండి.
ఓకే
ఈ స్టోర్కి విజిట్ చేస్తే చాలా ఐటమ్స్ చూపించగలుగుతాం మనం.
ఓకే, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అనమాట. ఓకే,
అన్ని ప్రింట్స్ అన్ని రకరకాల ప్రింట్స్ వస్తాయి వీటిలో.
క్లాసీ కలర్స్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఓకే
రేటు తక్కువలో గ్రాండ్ లుక్ ఉంటాయండి అవి. చాలా బాగుంటుంది ఐటమ్. కాంచనా sarees అని వచ్చింది, న్యూ కాంచనా అంటారు ఇది, కొత్తగా వచ్చింది ఐటమ్ ఇది.
ఓకే
ఇట్లా వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ వచ్చింది, మధ్యలో బార్డర్ ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేసి వన్ ఫైవ్ డబల్ నైన్ అండి.
okay okay.
After discount twelve seventy nine అండి.
సో పైన కూడా ఇలా ప్రింట్ తోటి ఇంకా రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, స్కూల్ టీచర్స్కి బాగుంటుంది.
ప్రింట్తో చాలా
కొంచెం
చాలా బాగుంటాయి. రెగ్యులర్గా రెగ్యులర్గా ఆఫీస్ వర్క్ అట్లా వెళ్ళే వాళ్ళకి బాగా చాలా బాగుంటుంది అండి.
కొంచెం స్టిఫ్ ఉంటుంది, బాగా ప్రొఫెషనల్ హుందా లుక్ వస్తుంది.
లై అంత అంటే లైట్గా ఉంటుంది అది, మనకు అంత గాయ ఎక్కువ ఏమి ఉండదు అది. ఇందులో మన కలర్స్ డిజైన్స్ చూడండి.
అంటే మనం ఎలా చెప్తే అలా నిలబడిద్ది ఫ్యాబ్రిక్ అయితే.
మనం మనం చెప్పిన మాట ఏంటిదండి ఇది.
<laughs> ఓకే,
ఇందులో షేడ్స్ అండి.
ఓకే
ఇది వెల్లూరు సిల్క్ అని కొత్తగా వస్తుంది మేడం. ఇది ఇది వచ్చేసి చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే
ఇది ప్రింట్ బ్లౌజ్ ఇచ్చి ప్రింట్స్ కూడా రకరకాల ప్రింట్స్ ఉన్నాయి. దీనిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉందండి.
wow,
so వేరే డిజైన్స్ అవన్నీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి.
సింపుల్గా బార్డర్స్, మధ్యలో అంతా మంచి ప్రింట్.
ఇది వచ్చేసి వన్ ఫైవ్ ఎంఆర్పి వచ్చేసి one five one eight five nine అండి.
Okay
After discount one four eight జీరోకి వస్తుంది.
ఓకే
అసలు ఈ డిఫరెంట్ డిజైన్స్ కానీ కలర్స్ కానీ వీటిలో చాలా ఉన్నాయండి. వీటిలో మన దగ్గర దాదాపుగా టూ హండ్రెడ్ sarees ఉన్నాయండి వీటిలో కూడా.
ఓ
మరి రెగ్యులర్ ఖర్చు అవుతాయి. ఆ రేంజ్లో మనకి చాలా బాగుంటుంది క్లాత్,
అవును, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కొంచెం డిజైనర్ అపియరెన్స్,
మంచి డిజైనర్ లాగా ఉంటుంది. క్లాత్ కూడా మంచి మెటీరియల్ వస్తుంది మనకి, సాఫ్ట్ వస్తుంది, చాలా బాగుంటాయి.
సాఫ్ట్.
ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే, సోబర్ కలర్స్ ఉన్నాయండి.
అన్ని మంచి షేడ్స్ వస్తాయి.
సెలెక్షన్ చాలా బాగుంది. మీరు డెఫినెట్గా విజిట్ చేయొచ్చండి. అంటే విజిట్ చేసినందుకు బెస్ట్ ప్రైస్లో మంచి కలర్స్, డిజైన్స్, ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి భవానీ సిల్క్స్లో. అంటే యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు వెడ్డింగ్ షాపింగ్ వరకు మొత్తం చేయొచ్చు. మీరు బ్యాక్ చూస్తే ఇదంతా కూడా పట్టు చీరలు. ఏ రేంజ్ వరకు ఉంటాయి సార్ పట్టులో మన దగ్గర?
ఎయిటీ థౌజండ్ వరకు ఉన్నాయండి మన దగ్గర.
ఎయిటీ థౌసండ్ దాకా. ఏమేమి పట్టు చీరలు ఉన్నాయి?
కంచి, ధర్మవరం, ఆర్ని, బెనారస్, బెంగళూరు, అన్ని ఐటమ్స్ ఎక్కడ ఏవైతే పట్టు తయారవుతాయో అన్ని ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంది.
ఓకే, అన్ని రకాలు.
రా మ్యాంగో ఉన్నాయి, ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
తర్వాత కోటాలో ఇది ఒక ఐటమ్ అండి, సమ్మర్ కోటా అని వస్తుంది. ఇది అంటే పేరు అదిలేండి, సమ్మర్లోనే కట్టాలని కాదు, కానీ కాస్త డిఫరెంట్గా ఉంటుంది.
<laughs> ఓకే,
స్మూత్ మెటీరియల్ వచ్చింది. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి ఐటమ్.
ఇది జాబ్ చేసే sarees కట్టే వాళ్ళకి బాగుంటుంది.
ఇది వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది చాలా నైస్గా ఉంది.
అంటే దీనికి అంత కాటన్ లాగా మెయింటెనెన్స్ అలా ఏమి ఉండదు కదా.
అవసరం లేదు, దీనికి గంజి అవసరం లేదండి.
ఎంత బాగుందో చూడొచ్చండి, ప్రింట్ సూపర్ ఉంటుంది. అంటే కట్టుకుంటే కూడా లైట్ వెయిట్ ఉండి ఒక మంచిగా శారీ కట్టుకున్నప్పుడు ఒక ఫీల్ వస్తుంది చూడు, అది అది ఉందన్నమాట.
ఫీల్ వస్తుందండి ఇది. అది అంటే మనకి ఖాదీ టైపులో అట్లా అనిపిస్తుందండి ఇది మెటీరియల్. ఇది చాలా బాగుంది.
బడ్జెట్ అండి, ప్రైస్?
ఇది వచ్చి టూ ఫోర్ టూ నైన్ అండి.
Okay
After discount one nine four three అండి.
ఓకే సార్, దీంట్లో కూడా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క ప్రింట్ అండి.
డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్స్ ఉన్నాయండి.
ఓకే, సో మీకు కావాల్సిన ప్రింట్ ఇక్కడ ఏదైనా ఉంటే ఆ పర్టికులర్ చీరని స్క్రీన్ షాట్ ఇవ్వండి. అది మీరు క్లియర్గా వీడియో కాల్లో చూసుకొని మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయచ్చు. షిప్పింగ్ ఏ శారీ అయినా ఫ్రీ.
ఏ శారీ అయినా షిప్పింగ్ ఫ్రీ అండి.
ఓకే, సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇంకా చాలా ఉంటాయా సార్ వీటిలో? ఇవేనా?
వీటిలో చాలా ఉన్నాయండి మన దగ్గర ఐటమ్.
ఓకే.
తర్వాత ఇది ఒక ఐటమ్ బనారస్ అండి. ఇది బనారస్లో యాక్చువల్గా ఏంటంటే మనం బడ్జెట్ రేంజ్లో స్మూత్ మెటీరియల్లో గ్రాండ్ లుక్ వచ్చేటట్టు మనం తయారు చేయించామండి. ఇవి జనరల్గా బయట ఏంటంటే ఈ ఆర్ట్ మిక్స్ అట్లా ఉంటుంది.
ఓ
ఆర్ట్ కాకుండా స్మూత్ క్వాలిటీలో మనం మంచి క్వాలిటీ తయారు చేయించాం. ఇది వచ్చేసి టూ ఫైవ్ డబల్ నైన్ అండి.
ఓ
After discount two zero seven నైన్కి వస్తుందండి.
ఒక నిమిషం సార్. సో పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, సో బెస్ట్ ప్రైస్లో ఉంది. ఒకవేళ కథాన్స్ ఆ స్టైల్ లుక్ వచ్చేస్తుంది.
ఆ స్టైల్ ఆ స్టైల్ లుక్ వస్తుంది.
ఇది వేస్తే వచ్చేసి మనకి లుక్ ఇలా వస్తుందండి.
మీకు ఆ చీరకి ఈ చీరకి కూడా డిఫరెన్స్ కూడా తెలియదండి, కనిపించదు.
సార్ అన్నట్టు ఆర్ట్ లాగా కనిపించదు, ఒరిజినల్ లాగే కనిపిస్తూ ఇలా ఉందండి. బాగుంది క్లాత్ అయితే. వీటిల్లో ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
మొత్తం నైన్ షేడ్స్ ఉన్నాయండి అందులో.
క్వాంటిటీ దొరుకుతుందా దీంట్లో?
కలర్స్ క్వాంటిటీ దొరుకుతుందండి.
ఓకే, సో వీవింగ్స్ అయితే ఒకటే అన్నిటికీ, కలర్స్ మాత్రం bright and lights రెండు ఉన్నాయి.
colours different కలర్స్ అన్నీ.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఈ గ్రీన్ బ్లూ ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ లుక్ ఇస్తాయి.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్. ఇది పద్మిని సిల్క్ అని కొత్తగా వస్తుందండి ఇది.
ఫాస్ట్గా మూవ్.
ఇది చాలా లుక్ ఉంటుంది శారీ. ఇది కూడా ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి.
ఓకే
వీటిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ sarees ఉంటాయండి ఇవి. ఇది వచ్చి వన్ ఎయిట్ ఫైవ్ నైన్ అండి.
Okay
After discount one four five eight seven అండి.
ఓకే అండి.
ఇందులో మన colours, designs, different different designs వస్తాయి.
దబాన్ చూస్తే ఆర్గాన్స్ ఎలాగుందండి.
ఆర్గంజా లాగా అనిపిస్తుంది ఇది, కానీ క్లాత్ పద్మిని సిల్క్ ఇది కొత్తగా తయారు చేస్తున్నారు.
ఓకే ఓకే.
ఇందులో మనకు షేడ్స్ అన్నీ కూడా డిఫరెంట్ షేడ్స్ చాలా వస్తాయి.
పళ్ళుస్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రింట్తో. ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఈ ప్రింట్ ఇలా.
చాలా గ్రో గ్రాండ్ లుక్ ఉంటుంది. అసలు ప్రింట్స్ చూడండి, అసలు నైస్ ప్రింట్స్. దేనికి ఒక్కో దానికి ఒక సంబంధం ఉండదు.
అవును,
ఇది ఒక స్టైల్ ప్రింట్, ఇది చూసారా. క్లాత్ కూడా స్మూత్ మెటీరియల్ వస్తుంది.
ఇవి ఇంకా అన్ని ఏజెస్ వాళ్ళు కట్టే చీరలు.
అన్ని ఏజెస్ కావాలి కట్టొచ్చు, ఎవరైనా కట్టొచ్చు.
యా,
ఈ స్మూత్ మెటీరియల్ బాగుంటుంది. ఇందులో మనకి అసలు డిఫరెంట్ ఇది పికాక్ డిజైన్,
ఇదైతే కడితే చాలా క్లాసీ ఉంటుందండి, కలర్ వైజ్ కూడా.
చాలా క్లాస్ లుక్ ఉంటుంది. ఇది పిచ్ బాయ్ స్టైల్, ఇది చాలా బాగుంటుంది sarees.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. కంచి సిల్క్ చీరలు సార్.
కంచి సిల్క్ sarees ఇవి.
ఓకే.
మనకు బార్డర్ వచ్చేటప్పుడు బాగా బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్, చాలా నీట్గా ఉంటుందండి ప్రింట్ ఇది. ఇది మనకి రేంజ్ వచ్చేసి మనకి after discount eleven hundred and eleven రూపీసే పడుతుందండి.
పళ్ళు ఇలా. యా,
అసలు యాక్చువల్గా మనకి ఈ బార్డర్ ఇంత కాంబినేషన్ ఉన్నాయి ఆ రేట్లో రావు రావు చూడండి కలర్స్, ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి మేడం.
ఈ రేంజ్లో రావు. మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ కూడా బాగున్నాయి. ఓకే,
ఇందులో అసలు ప్రింట్సే చాలా చక్కటి ప్రింట్స్ వస్తాయి.
ఈ ఫ్యాబ్రిక్లో ఇంకా డిజైన్స్ ఉంటాయా సార్?
ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి.
కొన్ని లిమిటెడ్ కలెక్షన్స్ని ఇక్కడ పెడుతున్నాము.
అవును,
ఇంక ఇలా చాలానే ఉంటాయండి మీరు భవానీ సిల్క్స్ని విజిట్ చేస్తే. పట్టులో కూడా మన కంచి పట్టు అన్నీ ఇంకా ఎక్కడ.
అన్ని అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయండి. మైసూర్ సిల్క్ ఉంటాయి, కంచిపట్టు, గద్వాల.
ఓకే ఓకే. మైసూర్ సిల్క్ అయితే ఏ రేంజ్లో ఉంటాయి సార్ మన దగ్గర?
మైసూర్ సిల్క్ మన దగ్గర సెవెన్ థౌజండ్ దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓకే
తర్వాత ఇది ఒక్క ఐటమ్ చూద్దామండి.
ఓకే
ఇది టిష్యూ మీద స్మూత్ మెటీరియల్లో ఇది బాగా రన్నింగ్ అండి. ఇప్పుడు బ్లౌజ్ ప్రింట్ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే
వీటిలో కూడా మనకు నెంబర్ ఆఫ్ sarees ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
ఇందులో కలర్స్ కానీ ఇది వచ్చేసి మనకి థర్టీన్ నైన్, ఇది థర్టీన్ ఎయిటీ నైన్ అండి,
okay
thirteen ninety nine madam ఇది. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ హండ్రెడ్ నైంటీనే పడుతుంది.
ఓకే అండి.
ఇందులో కలర్స్ మనకి
ఓకే, టిష్యూ మిక్స్ వచ్చేసరికి కొంచెం ట్రెండింగ్.
ట్రెండింగ్గా ఉంటుంది, కాస్త షైనింగ్ ఉంటుంది. అట్లాగా కొంచెం బాగా గ్రాండ్గా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే, సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ ఇందులో.
ఇది ఒకటి కోటా ఐటమ్ మేడం, సిల్క్ కోటా అంటారు ఇది. కింద మీకు ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్ మామూలు వీవింగ్లోనే వర్క్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇది చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది కూడా మనకి సిక్స్టీన్ సెవెంటీ నైన్ అండి, after discount thirteen forty three పడుతుంది.
పైనేమో చిన్న బార్డర్, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మనకి మంచి షైనీగా ఇచ్చారు మెటీరియల్.
ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇట్లా, ఒక్కో బార్డర్ ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది.
బార్డర్లో ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్కలాగా.
ఇవన్నీ డిజైనర్ స్పేస్ లాగా వస్తాయి ఐటమ్ మనకి.
ఓకే
ఇందులో కలర్స్.
ఓకే అండి.
తర్వాత చందేరిలో కాంతా వర్క్ స్టైల్ అండి ఇది.
ఈ ఐటెం కూడా బాగా కొంటున్నారు మేడం, బాగా రన్నింగ్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి వన్ త్రిబుల్ నైన్ అండి, after discount one five double nine.
Okay okay okay
ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఉంటాయండి. ఇవి
ఓకే బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్.
బ్లౌజ్ ప్రింట్ స్మాల్ ప్రింట్ వస్తుంది. వీటిలో ప్రింట్స్ కూడా చక్కటి ప్రింట్స్ వస్తాయండి. ప్రింట్స్ వస్తాయి, వర్క్ కూడా కాంతా వర్క్ వస్తుంది, ప్రింట్ బట్టి వర్క్ వస్తుంది.
ఓకే, ఒక్కో ప్రింట్ బట్టి వర్క్. ఓకే, సో వీడియోలో చూపించిన కలెక్షన్సే కాదు, Everyday ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇంకొకటి dresses కూడా ఉన్నాయండి, మంచి మంచి వెరైటీస్. వాటి కోసం కూడా
అన్నిట్లో ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నామండి మనం ఇప్పుడు దసరా దీపావళి సందర్భంగా.
okay twenty percent discount and shipping కూడా ఫ్రీ.
Twenty percent flat, షిప్పింగ్ ఫ్రీ కూడా, అందరూ ఉపయోగించుకోవచ్చు అవకాశాన్ని.
ఆన్లైన్లో కూడా ట్రై చేయండి. Thank ఉపయోగించుకోవాలి. Thank you sir, మంచి Varieties చక్కగా వివరించారు కూడా.
Thank you thank you madam. Okay, thank you madam.
and selection నిజంగా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అవి చూసారా, అంటే అన్ని షాపులలో ఉంటాయి చాలా చాలా, ఇంత తక్కువగా పెట్టిన వాళ్ళు ఎవరు లేరు Hyderabad లో, ఫుల్గానే ఉంటాయి. బట్ ఉన్న చీరలు అన్నీ కూడా మంచి కలర్స్, మంచి డిజైన్స్, మంచి సెలెక్షన్ ఉన్నప్పుడు మనకి ఈజీగా మంచి చీరను పిక్ చేసుకుని చాయిస్ ఉంటుంది. Thank you for watching guys.